అందరికీ నమస్కారం. ప్రస్తుతము FLS దేశవ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తుంది. మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం మాక్ టెస్ట్ ఇప్పటికే మాక్ టెస్ట్ కూడా నిర్వహించడం జరిగింది. దాదాపుగా ఒక బెస్ట్ ప్రాక్టీసెస్ మరి ఈ FLSలో థర్డ్ క్లాస్ అంటే నిజానికి ఫౌండేషన్ లెవెల్ FLN అయినా FLS అయినా ఫౌండేషన్ లెర్నింగ్ స్టడీలో 5 సంవత్సరాలు నిండిన తర్వాతనే విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడో గుర్తుపట్టడానికే ఈ పరీక్ష. అయితే మామూలుగా ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువ మంది డైరెక్ట్గా ఫస్ట్ క్లాస్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంగన్వాడీలో సరిగ్గా చదవక ఒక సెకండ్ వచ్చి ఇప్పుడు థర్డ్ క్లాస్ ఇప్పుడు చదువుతున్నారు అంతే. కాబట్టి కొంత చాలా కష్టమైన పరిస్థితి అయితే ఉంది. తర్వాత సమయం సరిపోవట్లేదు, అనేక పాఠ్యాంశాలు, వర్క్ బుక్స్ వీటితోటి. మరి వీటికి సంబంధించి మనం కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్, నాకు తెలిసిన అంశాలు, నేను పాటిస్తున్న అంశాలు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇందులో ముఖ్యంగా మనం ఈ FLS mock test నిర్వహించిన తర్వాత ఎక్కడ విద్యార్థి వెనుకబడి ఉన్నాడు, ఏ సామర్థ్యాలలో విద్యార్థి సరిగ్గా సాధించలేకపోతున్నా అనేది మనం గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఆ తర్వాత ఈ ఇంగ్లీష్లో we have 44 sounds are there in English. Letters are 26 only, but English sounds are 44, 20 vowel sounds, 24 consonant sounds. ఈ విధంగా విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్గా మామూలుగా వాటిని నేర్పడం. మరి teachers came from Telugu medium background, they don't know the phonics, they don't have knowledge on phonics subject, they are unable to teach phonics to the students. These are the problems nowadays teachers are facing in the schools. So here we have to learn phonics. Phonics is nothing but only sounds of letters. Only సౌండ్స్ను మనం విద్యార్థులు గుర్తుపట్టడమే ఉంటుంది. కాబట్టి ఈ తెలుగులో 500 అబోవ్ సౌండ్స్ ఉంటాయి. ఘ, కు, గినింతాలు అన్ని అక్షరాలతో పాటు మరి గుణింతాలు, ఒత్తులు, ఇలా చాలా సౌండ్స్ అయితే ఉంటాయి. దాంతో పోలిస్తే ఇంగ్లీషు ఈ సౌండ్స్ని అంటే ఈ 44 సౌండ్స్ని నేర్చుకోవడం అనేది పెద్ద ఇష్యూ కాదు. ఈ షార్ట్ వోవెల్ సౌండ్ ఆ, ఏ, ఈ, ఆ, ఆ, ఈ 5 షార్ట్ వోవెల్స్ ఉంటుంది. లాంగ్ వోవెల్స్ అంటే ఒరిజినల్ సౌండ్స్ ఏ, ఈ, I, O, U. ఈ విధంగా విద్యార్థులకు కొంచెం నేర్పించాల్సిన అవసరం ఉంది. దీనికోసం పీర్ గ్రూప్ అంటే ఫోర్త్ ఫిఫ్త్ మీ స్కూళ్ళల్లో ఉన్న ఫోర్త్ ఫిఫ్త్ పిల్లల్ని కూడా తొందరగా వాళ్ళు నేర్చుకోగలుగుతారు. ఆ నేర్చుకున్న క్లెవర్ స్టూడెంట్స్ సహకారంతో మన అంటే ప్రతి ఒక్కరికి నేనైతే మా పాఠశాలలో ఐటెం బ్యాంకు ఇవ్వడం జరిగింది. అలా లేకపోతే మీ స్ట్రీట్ ఆ బజారుకు ఏ ఒక బజారుకు ఎంతమంది పిల్లలు ఉంటారో ఆ బజారు కలిపి ఒక బుక్కు, ఆ బుక్కుని ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేసేటట్టు. ఎందుకంటే పాఠశాలల్లో సమయం అయితే సరిపోవట్లేదు కాబట్టి ఇంటి దగ్గర చదువుకునేటట్టు ఇప్పుడు AXL AML ఉంది, వాటిని కూడా కొద్దిగా వాడితే విద్యార్థులకు లాంగ్వేజ్ కానీ మ్యాథమెటిక్స్ స్కిల్ కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పేరెంట్స్ కానీ వాళ్ళ సొంత అన్నలు, అక్కలు, ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ సహాయం తీసుకొని నేర్పించే ప్రయత్నం అయితే చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే teachers should have command over the language or over the topics. అది మ్యాథమెటిక్స్ కానీ లాంగ్వేజ్ కానీ టీచర్లకు ఆ సబ్జెక్ట్ మీద, ఆ లెర్నింగ్ అవుట్కమ్స్ మీద కమాండ్ ఉండాలి. దానికి సంబంధించిన మోడల్ లెసన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైతే కాంపిటెన్సీ ఉందో ఆ కాంపిటెన్సీ, ఆ లెర్నింగ్ అవుట్కమ్ నేర్పడానికి వివిధ రకాల TLM కానీ లేకపోతే ఎలా యాక్టివిటీస్ బేస్డ్ కానీ ఎలా చెప్తే ఆ కాన్సెప్ట్ బాగా అర్థం చేసుకుంటాడు, ఆ లెర్నింగ్ అవుట్కమ్ అచీవ్ చేస్తాడు అనేది ఉన్నది. దాన్ని ఉపాధ్యాయులు విద్యార్థులకు బాగా మోడల్ లెసన్ క్లాస్ తీసుకోవాలి, తర్వాత ప్రాక్టీస్ లెసన్ టీచ్ చేయాలి, కాన్సెప్ట్ను అవగాహన చేయించాలి, ప్రాక్టీస్ చేయించాలి. ఇలా ప్రాక్టీసు మళ్ళీ టీచింగ్ దీని ద్వారానే విద్యార్థులు కొంత సాధించడానికైతే అవకాశం ఉంటుంది. మరి మన గవర్నమెంట్ నుంచి కూడా రిక్వెస్ట్ ఏంటంటే మరి యాక్చువల్గా సరే ఇప్పటికిప్పుడు వాళ్ళు చేయలేరు, ఉపాధ్యాయులకు సమయం అయితే సరిపోవట్లేదు, ఎన్నికలని ఇంకోటని ఇంకోటని ఏదో విధంగా ఉపాధ్యాయులు పాఠశాలలకు దూరంగా ఉండడం జరుగుతున్నది. అలాగే సరే వివిధ ఎంప్లాయీస్ ఇప్పుడు వేరే ఎంప్లాయీస్కు ఎలా అయితే మామూలుగా హాలిడేస్ లేకుండా నిరంతరం వర్క్ చేస్తుంటారో అలా ఉపాధ్యాయులకు కూడా అలా నిరంతరం వర్క్ చేయగలిగితే, అంటే ఇప్పుడు 30 ఇయర్స్ వాళ్ళకి ఇచ్చినట్టే ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా వేరే ఉద్యోగుల లాగా నిరంతరం పనిచేసేటట్టు అక్కడ విద్యార్థులతోటి రాయించడం పని కానీ ఇంకా చాలా వర్క్స్ అయితే ఉంటున్నాయి. ఆ వర్క్స్ చేయించడానికి యాక్టివిటీ బేస్డ్ టీచింగ్ చేయడానికి అసలు సమయమే ఉండట్లేదు. మరి అలాంటి పరిస్థితులలో ఇంత మనం విద్యార్థులకు న్యాయం చేయలేం కాబట్టి ఈ యాక్టివిటీ బేస్డ్ టీచింగ్ చేయాలంటే ఖచ్చితంగా ఎక్కువ సమయము విద్యార్థి ఉపాధ్యాయులతో ఉండాలి. ఇప్పటికే అసలే విద్యార్థులు మొత్తం ఫోన్లకు అడిక్ట్ అయ్యి ఇంకా షార్ట్స్ వీటికి అసలు విద్యార్థుల కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు, అసలు టీచింగ్ మనం ఎంత చేస్తున్నా. అలాంటి పరిస్థితులలో ఖచ్చితంగా విద్యార్థులు ఎక్కువగా ఉపాధ్యాయుల దగ్గర ఉంటేనే తల్లిదండ్రులకు కూడా పెద్ద సమస్య పోతుంది. అసలే పిల్లలు ఫోన్లకు అడిక్ట్ అయ్యి ఊరికే ఫోన్ చూస్తున్నారు సార్ ఇది అని చెప్పే కంటే నిరంతరం పాఠశాలలో ఉపాధ్యాయుడు ఉండి మరి ఉపాధ్యాయులకు కూడా సరైన గౌరవము, వాళ్ళ శాలరీస్ పర్ఫెక్ట్గా ఉండి విద్యార్థుల క్షేమం కోసం నిరంతరం పనిచేసేటట్టుగా, విద్యార్థులు ఎప్పుడు ఉపాధ్యాయుని దగ్గర ఉండేటట్టుగా, ఉపాధ్యాయుల సేవలు విద్యారంగంలో ఎక్కువ పొందేటట్టుగా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే ఉపాధ్యాయులకు కూడా అలాంటి సముచిత గౌరవము, శాలరీ కానీ ఏ రూపంలోనైనా ఇచ్చి ఆ వాళ్ళతోటి విద్యార్థులకు ఎక్కువ నేర్పించేటట్టుగా అన్ని రకాల మామూలుగా కరికులర్, కో కరికులర్ యాక్టివిటీస్ కూడా నేర్పించేటట్టుగా చేస్తే ఖచ్చితంగా విద్యారంగంలో ప్రమాణాలు మెరుగుపడతాయి అనేది నేను 2015లో విద్య వికసించేదన్న పుస్తకంలో కూడా రాయడం జరిగింది. ఖచ్చితంగా విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధి చెంది ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలంటే ఉపాధ్యాయుల వద్దనే ఎక్కువసేపు విద్యార్థులు ఉపాధ్యాయుల వద్దనే ఉండాలి. ఫోన్లు, టీవీలు, ఇలా బంధువులు ఇట్లా తిరగడం ఇలాంటివి లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఉపాధ్యాయులు ఎక్కువసేపు పాఠశాలలో ఉండేటట్టుగా మరి దానికి సంబంధించిన కార్యాచరణ ప్రభుత్వాలు కూడా తీసుకొని ఉపాధ్యాయులు కేవలం బడికి అంకితమయ్యేటట్టుగా, విద్యార్థులకి అంకితమయ్యేటట్టుగా, వేరే పని అంటూ ఏం లేకుండా విద్యార్థులతోటి ఆడుతూ, విద్యార్థులతో పాడుతూ, విద్యార్థులతోటే నిరంతరము అనేక యాక్టివిటీస్లలో పాల్గొనడం ద్వారా అటు విద్యార్థులు బాగుపడతారు, అటు ఉపాధ్యాయులు బాగుపడతారు. సమాజంలో తల్లిదండ్రులు కూడా అనేక సమస్యలతోటి ఇబ్బంది పడుతున్న క్రమంలో ఈ విద్యార్థులు తన పిల్లల బాగోగులు చూసుకోవడం వాళ్ళను చాలా కష్టంగా ఉంది కాబట్టి ఎన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందనేది నా భావన. దానికోసం ఖచ్చితంగా మరి ఈ FLSకి సంబంధించి ఖచ్చితంగా మనమైతే సాధిస్తామనే ఒక నమ్మకం అయితే ఉంది. ఆ సామర్థ్యాలు సాధించడానికి ఒక యజ్ఞంలాగా భావించి తల్లిదండ్రుల సహకారం కానీ, పీర్ గ్రూప్ సహకారము, ప్రతి ఒక్కరికి ఒక ఐటమ్ బ్యాంక్ ఇవ్వడం, రాసుకరమనడం, ప్రతిరోజు ఒక 10-15 మినిట్స్ మీ మూడో తరగతి విద్యార్థులకు తల్లిదండ్రులకు ఫోన్లు చేసి వాళ్ళు కొంచెం రాస్తున్నారా రాస్తలేరా చూడటము, ఖచ్చితంగా ఇలా చేయడం ద్వారా ఎంతో కొంత ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. సరే, మొత్తమే సామర్థ్యాలు లేని పిల్లలు వేరు, కొంతో ఇంతో కొంత సామర్థ్యం ఉన్న విద్యార్థులకు మాత్రం ఈ మోడల్ లెసన్ ఇవ్వడం, ఫస్ట్ టీచర్స్ కూడా కొంత కాన్సన్ట్రేట్ చేసి, సరే ఇది ఇప్పుడు నాకు కూడా పెద్దగా ఏం రాదు, నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన నాకు ఏదో ఫోనిక్స్ అంటే పెద్ద ఫారెన్ లాంగ్వేజ్ వాళ్ళలాగా పెద్ద ఫోనిక్స్ అంటే బాగా ఆ సౌండ్ చేయడం, ఆ స్లాంగ్ అవన్నీ అంత అవసరం లేదు. మినిమం సౌండ్ ఇది ఎందుకు చేస్తే క్ యాట్ క్యాట్ అని, ఇట్లా కే కేక్ క్ ఏక్ కేక్ అని ఎంతవరకు ఈ సౌండ్ చేస్తున్నాయి అనేది విద్యార్థి ఎక్కడైనా స్ట్రక్ అయినప్పుడు చెప్పడం, లేకపోతే క్యాజువల్గా CAKE cake, SEC అని మామూలుగా BIKE bike, ఎందుకు బైక్ అవుతుంది అంటే బు ఐ ఈ లాస్ట్కి వచ్చిందని ఇట్లా విద్యార్థులకు కొంత కాన్సన్ట్రేషన్ చేసి ఫస్ట్ ఉపాధ్యాయులుగా మనకు కమాండ్ ఉంటే ఆ సబ్జెక్ట్ మీద ఖచ్చితంగా విద్యార్థులకు కూడా కొంత నేర్పగలుగుతామనే ఆలోచన. ఈ విధంగా మొత్తం మీద అందరం కలిసి మరి రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కూడా విద్యా ప్రమాణాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయనేది అందరికీ తెలుసు కాబట్టి దానికోసం సంస్కరణలు అయితే రావాలి. సరే, ఎవరు ఎలాంటి సంస్కరణలు ఇప్పటికిప్పుడు చేయకపోయినా కానీ ఖచ్చితంగా ఉన్నంతలో ఉన్న వనరులను మనం వినియోగించుకొని విద్యార్థులను ఈ FLSలో మంచి ర్యాంకు వచ్చేటట్టుగా, తర్వాత వాళ్ళ భావి జీవితాన్ని కూడా ఈ FLS అంటే ఈ స్టాండర్డ్స్, ఈ లెర్నింగ్ అవుట్కమ్స్ను వాళ్ళు ఒకవేళ అచీవ్ చేస్తే విద్యార్థి ఖచ్చితంగా మంచి పొజిషన్లో ఉండడానికి అతనికైతే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ ప్రయత్నం అయితే అందరం కూడా చేద్దాం. సరే, అనేక లోపాలు ఉన్నప్పటికీ ఆ లోపాలను పక్కన పెట్టి ఉన్నంతలో ఎంతో కొంత మనం మంచి ఫలితాలు రావడానికైతే అందరం కృషి చేద్దామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.